shatkarma vidyas. ఈ shatkarma vidyas అంటే ఏమిటి? ముందుగా షట్కర్మ విద్య అంటే మానవులకి కావలసిన ముఖ్యమైన పనులను చేయగలిగే విద్యలు అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ shatkarma vidyas అని వేటిని అంటారు? దీనిలో మొదటిది మారణ విద్య, రెండవది స్తంభన విద్య, మూడవది ఉచ్చాటన విద్య, నాలుగవది ఆకర్షణ విద్య, ఐదవది మోహన విద్య, ఇక చివరిది ఆరవది విద్వేషణ విద్య. దీనిలో మొదటిది మారణ విద్య. ప్రాణమున్న ఏ జీవినైనా సరే దేహము నుంచి ప్రాణమును వేరు చేసే విద్యనే మారణ విద్య. భూమికి భారమైనటువంటి దుష్టులను, అధర్మానికి పాల్పడేటువంటి వ్యక్తులను, శత్రువులను సంహరించడం కొరకు ఈ విద్యను వాడతారు. ఇది సరి అయిన గురువులు లేకుండా సాధన చేస్తే చాలా ఇబ్బందుల పాలవుతారు. ఇక రెండవది స్తంభన విద్య. ఈ సమస్త సృష్టి మొత్తం చరాచర ప్రకృతి మరియు చలనంతో విలీనమై ఉంటుంది. అంటే ముందుకు సాగుతూ కదులుతూ ఉంటుంది. కానీ స్తంభన విద్య వల్ల ఈ సమస్త బ్రహ్మాండములో ఉండేటటువంటి ఎలాంటి శక్తినైనా సరే కదలకుండా అలానే ఉండే విధంగా స్తంభింపచేయవచ్చు. వీచే గాలిని, ఎగిరే పక్షులను, పారే నదిని, అంతెందుకండి మనిషి శరీరంలో ఉండే అంగములన్నింటి కూడా స్తంభింపచేయవచ్చు. ఇది కూడా సరి అయిన గురువు లేకుండా సాధన చేయరాదు. ఇక తర్వాతది ఉచ్చాటనం. ఉచ్చాటనం అంటే దూరంగా విసిరి కొట్టేది అని అర్థం. సాధారణంగా గ్రామాల్లోకి తరచుగా క్రూర మృగాలు వస్తూ ఉంటే ఈ ఉచ్చాటనం ద్వారా వాటిని దూరంగా తరిమి కొట్టవచ్చు. అవి మళ్ళీ ఎప్పుడు రాకుండా చేయవచ్చు. శత్రువులను కూడా ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి లేదా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీ చేయవచ్చు. దీనినే ఉచ్చాటన విద్య అంటారు. ఇక తర్వాతది ఆకర్షణం. ఈ ఆకర్షణ విద్య ద్వారా పశుపక్షాదులను, మానవులను, జంతువులను, ప్రకృతిని దేనినైనా సరే ఆకర్షించవచ్చు. వాటిని మన వైపుకు తిప్పుకోవచ్చు. దీనినే ఆకర్షణ విద్య అంటారు.
ఇక తర్వాతది మోహనం. ఈ మోహన విద్య ద్వారా సాధకుడు దేనినైనా సరే, ఈ సాధన విద్య ద్వారా సాధకుడు దేనినైనా సరే తన మోహంలో పడవేసే జీవితాంతం తన మాట వినేలా చేయగలడు. ఇది ఎలాంటి వారినైనా సరే సాధకుడు యొక్క చెప్పు చేతుల్లో ఉండేలా చేయగలదు. కానీ అందుకు కావలసినటువంటి శక్తి సాధకుడు సంపాదించుకోవాలి. ఇక తర్వాతది విద్వేషణం. ప్రకృతిలో కలిసి ఉన్నటువంటి ఏ వస్తువునైనా లేదా ఏ జంటనైనా వారి మధ్య ఉన్న ప్రేమని ద్వేషంగా మార్చి కలిసి ఉన్నటువంటి వారిద్దరిని కూడా విడగొట్టే విద్యనే విద్వేషణ విద్య అంటారు. ఈ విద్య వల్ల ప్రాణమిత్రులు కూడా బద్ధ శత్రువులు అవుతూ ఉంటారు. ఇంకా ఎన్నో రకాల అయినటువంటి పనులు కూడా చేయవచ్చు. ధర్మరక్షణార్థం ఏ పని చేసినా మంచిదే అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే విద్యను సరైన మార్గంలో నేర్చుకుని 10 మందికి సహాయం చేస్తూ ధర్మాన్ని కాపాడుతాను అని నిజంగా అనుకునేవారు మాత్రమే ఈ యొక్క షట్కర్మల విద్యలను సరి అయిన గురు ద్వారా స్వీకరించి వాటిని సాధన చేస్తూ ఉండాలి. ఈ షట్కర్మల విద్యలు చాలా ప్రమాదకరమైనవి. ఎవ్వరు కూడా ఇవి చేయడానికి సాహసం చేయకుండా ఉండడం మంచిది. కేవలం అవగాహన కోసమే మాత్రమే ఈ యొక్క విద్యల గురించి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా వీటిని చేయడానికి సాహసం చేయకూడదని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. శుభం భూయాత్.